Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్ మిరియాల రసాన్ని చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఏదన్నా veg and non veg curries చేసినప్పుడు rasam అనేది కంపల్సరీ కదండి. ఈ రసాన్ని ఎలా పెట్టాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ టిప్స్ తోటి మీతో షేర్ చేసుకుంటాము. వీడియో చివరి వరకు చూడండి. రెసిపీ బాగుంది, నచ్చింది అని అనిపిస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా రసాన్ని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బాగా పండినటువంటి ఒక నాలుగు టమాటాలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఎక్కువగా స్పైసీగా కావాలి అంటే కనుక ఒక రెండు పచ్చిమిరపకాయలను వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళైతే పచ్చిమిరపకాయలని స్కిప్ చేసేయండి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. నేను ఈరోజు చెప్పబోయే rasam పావు కేజీ టమాటాలు అండి. పావు కేజీ టమాటాలకి మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేస్తే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక రెక్క చింతపండు వేసుకోండి. ఆల్రెడీ ఈ సీజన్లో వచ్చే టమాటాలు పుల్లగానే ఉంటాయి కదా, అందుకని చింతపండు కాస్త తక్కువగా వేసుకోండి. దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకొని లీటర్న్నర నీళ్ళని వేసుకోండి. మిక్సీ జార కడిగిన నీళ్లు, అలాగే ఇంకొక లీటర్ నీళ్లు, మొత్తం లీటర్న్నర నీళ్లు వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్ మీదనే ఒక్క పొంగు రానివ్వండి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీదనే ఒక్క పొంగు రావాలి. ఇలా ఈ పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వండి. rasam ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. మనం వేసిన మిరియాలు, ధనియాల నుంచి ఆ rasam అంతా దిగాలి అంటే కనీసం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఈ రసాన్ని మరగనివ్వాలి. చూడండి, పదిహేను నిమిషాలు అయ్యేటప్పటికి rasam చక్కగా మరిగింది కదా. మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఉన్న సారం అంతా కూడా రసంలోకి దిగి ఉంటుంది. ఇప్పుడు ఇలా మరిగిన రసాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఫస్ట్ ఆయిల్లో వేసి వేయించడం వల్ల మనం చేసుకునే రసానికి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చక్కగా పట్టుంటుంది. చూసారు కదా, ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వెల్లుల్లిని వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. వేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు ఈ పోపుని వేగనివ్వాలి. పోపు ఎంత బాగా వేగితే rasam టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగింది అనుకున్నాక ఇప్పుడు ముందుగా మరగబెట్టి పెట్టుకున్న రసాన్ని ఇందులోకి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, rasam కలర్ కానీ కన్సిస్టెన్సీ కానీ చాలా బాగుంది కదా.
ఎక్కువగా మనకి rasam చేసేటప్పుడు ధనియాలు మిరియాలు ఎక్కువైపోయి ఆ పొడి అనేది అడిక్కి చేరిపోతుంది. కానీ అలా కాకుండా ఈరోజు నేను చెప్పినట్టు చేయండి, మీకు రసంలో అవేమీ అడ్డం రాకుండా ఉంటాయి. అలాగే కొంచెం కొత్తిమీర చల్లేసి ఇక సర్వ్ చేసుకోవడమే. వీడియోలో ఏ విధంగా అయితే చెప్పుకున్నామో అదే విధంగా రసాన్ని ప్రిపేర్ చేస్తారు అంటే గ్లాసుల్లో పోసుకొని తాగుతారండి, అంత కమ్మగా ఉంటుంది rasam. Rasam ఒక్కటి ఉంటే చాలు, ఇంకా పక్కన వేరే ఏం అవసరం లేదు అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. Rasam చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఏ ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా చక్కగా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. Thanks.